ఏం రేట్ చెప్పినారనా?
పెద్ద వేస్తున్నావునా?
పెద్దవియా?
పెద్దవి ముప్పై ఎనిమిది చెప్పినాను.
జత ముప్పై ఎనిమిదే. జత ముప్పై ఎనిమిదే పెద్ద సైజువే.
పొట్టేలు ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు.
చిన్నవినా? చిన్నవి పదహారు వేలు జత చిన్నవి.
చిన్న సైజువి పదహారు వేలు, పెద్దవి ముప్పై ఎనిమిది వేలు జత.
వేలు.
జత తొమ్మిదిన్నరతో. యావున్నాయి దీంట్లో అన్ని పోతులా మరకలా?
పోతులు పది ఉన్నాయి, మరకలు ఒక ఆరు ఉన్నాయి. ఐదు మరకలు ఒక మేక, పది పోతులు.
పోతులు ఒక ప
జత
జత పదివేలు చెప్తాను.
పదివేలు చెప్పినావు అన్నీ.
పదివేలు పదివేల నుంచి తొమ్మిది వేలకి అయితే
పదివేల నుంచి తొమ్మిది వేలకి అయితే ఇచ్చేదానికి రెడీలు ఉన్నారు.
తొమ్మిది వేలకి అయితే
ఇంకా బేరం అడగలేదా ఎవరు?
ఇంకా బేరం అడుగుతా ఉన్నారు ఎనిమిది వేలు, ఎనిమిదిన్నర వెయ్యికి అడుగుతారు.
పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి.
ఎట్లా నాకు వచ్చింది పల్లెల్లో అయినా కూడా పర్వాలేదు రేట్.
అదే కాదా, అన్నీ ఈ సైజు పోతులు అయితే ఏం రేటు పోవచ్చు? పన్నెండు పద్నాలుగు వేలు ఉంటాయిగా.
ఈ ఈ సైజ్ అయితే ఒక పదకొండున్నర పన్నెండు వేలు అయితే
పన్నెండు వేలు జత పోతాయి.
పోతా.
మరకలు ఉన్నాయి కాబట్టి ఆ రేటు.
ఆ రేట్ మరకలు ఉన్నాయి కాబట్టి
రైట్.
మీరు అన్నీ కలిసి ఆ రేటు చెప్తున్నారు.
అన్నీ కలిసి ఆ రేట్ చెప్తాను.
పోతులు మరకలు అన్నీ కలిసి
పోతులు మరకలు అన్నీ కలిపి తొమ్మిది వేలు అయితే
తొమ్మిది వేలు చెప్పడము, పది పదిన్నర పది చెప్తున్నారు.
పది పదిన్నర పది.
రైట్ రైట్
మనం తొమ్మిది వేలు చెప్తే తొమ్మిది వేలు వేయరు కదా, ఏడు వేలకు అడుగుతారు. మనకు రావు కదా పల్లెల్లో.
ఈర్లే యా.
పిల్లల గొర్రెలన్నీ అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
ఏం రేట్ పెద్ద ఇవి పిల్ల గొర్రె?
పన్నెండు వేలు పిల్ల గొర్రె, పదకొండు వేలు,
పన్నెండు వేలు చెప్పినావా పిల్ల? పదకొండు వేలు. సైజు బట్టి రేట్లు ఉన్నాయి.
పదకొండు
పిల్లలు పెద్దగా ఉండేటివి కొంచెం రేట్ ఎక్కువ
మొత్తం కట్ట
పదమూడు వేలు అట్లా
అట్లా.
పదమూడు వేలు అంటే సింగిల్ సింగిల్గా పట్టుకుంటే ఆ రేటు.
పిల్ల గొర్రె.
మొత్తం కట్ట మీద అయితే
ఎన్ని ఉన్నాయి అన్నీ?
ఇవన్నీ నూరు ఉన్నాయి.
నూరు ఉన్నాయా?
నూరు ఉన్నాయి. అన్నిటికీ పిల్లలు ఉన్నాయా? కట్ట మీద ఏం రేటు ఇస్తారు?
అన్నిటికీ పిల్లలు.
కట్ట మీద అట్లా సాగుడు కంటే అట్లా మడుచుకుంటే నూరు దానిలకు ఆరు లక్షలు, ఆరున్నర లక్షలు అట్లా పడుతుంది.
నూరు దాంట్లోకి ఆరు లక్షలు.
ఆరు
ఎక్కువ కట్టగా కొంటారా, సింగిల్ సింగిల్గా కొంటారా?
కట్ట కట్ట
కట్టే.
ఇంకా కట్ట కొనేవాళ్ళు రావాలా?
అవునులే.
మళ్ళీ చీల్చి చీల్చి అమ్ముకోవాలి పిల్లగొర్రెలు.
చిల్ల
చిల్లర.
మామూలుగా
యా ఊరున్నా?
మాది రెడ్డిపల్లి.
రెడ్డిపల్లె, నల్లమాడ రెడ్డిపల్లె.
రెడ్డిపల్లి, నల్లమాడ రెడ్డి. ఒక పిల్ల ఒక గొర్రె పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు ఉన్నాయి. మొత్తం కట్ట తీసుకుంటే ఒక రేటు ఉంటాయి, సింగిల్ సింగిల్గా అయితే ఒక రేటు ఉంటాయి అన్నమాట.
సొమ్మును బట్టి
సొమ్ముని బట్టి. ఎన్ని ఈతలు అయింది ఉండొచ్చు ఇవి?
కొన్ని ఒక ఈత పదాలు ఉన్నాయి, కొన్ని నాలుగు ఈతలు మూడు ఈతలు పదాలు ఉన్నాయి గొర్రెలు.
అవునులే, సరే సరే, రైట్, thanks.
అన్నీ మేకలా? అన్నీ మేకలేనా?
ఏం రేటు చెప్పినారు మేకలు జత?
మేకల ఇరవై నాలుగు వేలు చెప్పి
ఇరవై నాలుగు వేలు చెప్పినారా? ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు.
ఇరవై
ఎంత కడిగిదే?
ఇరవై కాటి
ఇరవైతో అడుగుతున్నారా?
పిల్లలు ఉన్నాయి
పిల్లలు కూడా ఉన్నాయా?
నాలుగు పిల్లలు, ఒక్కోదానికి రెండు రెండు.
ఎట్లా ఎట్లా చెప్పినారట? ఏనా ఎట్లా చెప్తే?
ఇరవై నాలుగు వేలు చెప్పి ఇరవై వేలు.
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు అంటే రెండు మేకలు, రెండు పిల్లలు,
నాలుగు పిల్లలు.
నాలుగు పిల్లలా?
నాలుగు జోడు రెండు రెండు ఉన్నాయి.
ఆహా, అమ్మడాల అమ్మడాల మేకల.
అమ్మడాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే ఓకే.
అన్నిటికీ పిల్లలు ఉన్నట్టున్నాయా?
అమ్మడాల మేక ఉందన్న,
అమ్మడాల మేకలు ఉన్నాయా?
తెల్ల మేక.
మేక పిల్ల ఏం రేటు చెప్తున్నా?
పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండు వేలు ఒక మేక ఒక పిల్ల.
మేక పిల్ల. అదే
మేక పిల్ల పన్నెండు వేలు.
మేక పిల్ల పన్నెండు వేలు.
అన్నిటికీ ఉన్నాయి కదా పిల్లలు?
ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి.
పిల్లల మేకలు
అన్నీ మేకపోతులే. ఏం రేటు చెప్పినాపా మేకపోతులు?
పెద్ద సైజు మేకపోతులు
ఏం రేటు చెప్తారు మేకపోతులు జత?
ఇవే ముప్పై ఎనిమిది చెప్పినాము.
ముప్పై ఎనిమిది వేలు జత మేకపోతులు, ముప్పై ఎనిమిది, థర్టీ ఎయిట్ థౌజండ్ జోడి.
ముప్పై ఎనిమిది చెప్పినారు. ముప్పై ఎనిమిది వేలు జత. పెద్ద సైజు మేకపోతులు ముప్పై ఎనిమిది వేలు జత. అన్నీ మేకపోతులు ఉన్నట్టున్నాయా? అన్నీ మేకపోతులేనా?
ఎట్లా చెప్పినానా? ఏనా ఎట్లా చెప్తారా? ఇరవై ఇరవై రెండు జత జత మేకపోతులు ఇరవై రెండు వేలతో చెప్ ట్వంటీ టూ థౌజండ్ జోడి.
జత ఇరవై రెండు వేలు.
పద్నాలుగు కేజీలతో వస్తాయనా? గ్యాస్ అంటే పదహారు పద్దెనిమిది వస్తాయి. పద్దెనిమిది కేజీలు, పదహారు పద్దెనిమిది కేజీలు మాంసం.
పదహారు పద్దెనిమిది కేజీలు పడవచ్చు. అన్ని మేకపోతులేనా? అన్ని మేకపోతులే.
అన్ని పోతులు. రైట్, thanks. యాభై జీవాలు
అన్నీ మేకపోతులే. అన్నా ఏ రేటు చెప్తున్నా జత? వాళ్ళవే దానివే అదే ఈయనవంట.
అన్ని పోతులు అయితే ఉన్నాయి. ఏం రేట్ పెద్ద అవి?
అన్నా ఏ రేటు చెప్పినా?
ఇయా పదమూడు వేలతో అడుగుతాను.
పదమూడు వేలతో అడుగుతున్నారా?
పదమూడు వేలు. నువ్వు చెప్పింది
నేను పదహైదు వేల ఇన్నూరు చెప్పిన.
పదిహైదు వేల ఐదు నూరులు చెప్పినాడు.
చెప్పకం పదహైదున్నర, పదమూడున్నరకి అడుగుతున్నారంటనా జత మేకపోతులు పంద్రహ హజార్ పాంచ్ సో రూపాయలు జోడి.
పదమూడున్నర పెద్ద సైజు మేకలు అన్నీ. ఏం రేటు చెప్ತೀరా జత?
పదిహేడున్నర చెప్పినా ఉన్నా.
పదిహేడున్నర.
పదిహేడున్నర. ఏంది ఇదంతా దొక్కలు వచ్చేసినాయి దీనికి?
ఇది ఒకటే బాగాలేదన్న, కుంటి మేక కాలు పోయింది.
ఇది ఒకటే బాగాలేదా? కాలు పోయింది. ఎంత చెప్పినావు?
పదిహేడున్నర చెప్పినా ఉన్నా
జత జత.
పదిహేడున్నర జత మేకలు. జతే కదా.
జత.
పిల్లలు పిల్లలు లేవు, పెద్ద మేకలే పదిహేడున్నర అయితే చెప్తున్నారు.
పిల్లలు లేవన్నా.
పెద్ద సైజు మేకలు.
అన్నా నీవేనా?
అవునన్నా.
ఏం రేటు చెప్తివి జత?
ఈ జత పద్నాలుగున్నర చెప్పినానా.
పద్నాలుగున్నర. పెద్ద సైజు మేకలు, పిల్లలు లేవు కదా?
పిల్లలు లేవు.
పెద్ద సైజు మేకలు కదిరి సంతలో ఏం రేటునా?
పద్నాలుగున్నర చెప్పినా లాస్ట్.
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర చెప్పినారు. జత మేకలు, పెద్ద సైజు మేకలు పద్నాలుగున్నర చెప్తున్నారు అతను.
ఒక్క వెయ్యి జత.
జత ఇరవై ఒక్క వెయ్యి. పెద్ద సైజు మేకలు పంతొమ్మిది వేలు అడుగుతున్నారా?
పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలతో అడుగుతున్నారు.
పిల్లలు లేవు కదా?
ఇది ఇదేందన్నా, జింకనా?
పిల్లలు లేవన్నా?
ఇది జింకనా మేకనా? అది జింక పుట్టుక పుట్టిందా?
జింక జింక.
ఎట్లా చెప్పినావునా రేటు?
ఇరవై ఒకటి నా పంతొమ్మిది వేలతో అడుగుతున్నారు. ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు.
ఇరవై ఒకటి చెప్పినారు, పంతొమ్మిది పంతొమ్మిది వేలు.
ఇరవై ఒక్క వెయ్యి చెప్పినారు,
పంతొమ్మిది వేలతో బేరం అవుతున్నాయి.
పంతొమ్మిది వేలతో బేరం అవుతుంది జత.
మేకపోతే పిల్లలన్నీ. పెద్ద ఏం రేటు చెప్తావు జత?
ఇక పదహైదున్నర చెప్పిన, పదహైదున్నర
పదహైదు వేలు చెప్పినావా? పదహైదున్నర జత. అన్నీ మేకపోతులేనా?
అన్నీ
అన్నీ పోతాయి.
అన్ని పోతులే.
పోతున్నాయిలే పెట్టేలేవు.
ఎంత? పదహైదున్నర జత.
పదహైదున్నర జత.
జత మేకపోతులు పదహైదు వేల ఐదు.
ఏం రేటు చెప్తున్నా పిల్లలు? ఏం రేటు జత? అన్నీ కలిపి
ఏంటికి చెప్తున్నారు అంతా?
అన్ని వారం పిల్లలు ఉంటాయా ఇవి?
అన్నీ?
ఎట్లా ఇవి?
అయ్యా ఏడలే అట్లలే, రేట్లు కనుక్కునేదానికి అంతే.
కేసు
ఏంది ఎట్లా జత చెప్పినారా, సల్లా సగటు చెప్పినారా?
ఎట్లా చెప్పినా పెద్ద?
జత
జత పదహైదు నూరులో.
జత పదహైదు నూరులు.
యావున్నాయి ఇవి? పొటేలు పిల్లలా? పొట్టే అన్ని పొటేన్లే.
అన్నీ పొట్టేళ్ళే.
పదహైదు వందలు జత, వారం పిల్లలు ఉన్నాయి.
పాపం దానికి తాపన్నా పాపము.
బా
నీవేనా? ఏ రేటు చెప్పినావునా జత?
అన్ని వారం పిల్లల నుంచి నెల రోజుల పిల్లల వరకు అయితే ఉన్నాయండి మేక పిల్ల.
ఉన్నాయి. ఏం ఏం రేటు జత?
జత రెండు వేల ఎన్నూరు.
రెండు వేల ఎన్నూరులు.
మీరు యూట్యూబ్లో పెడతారు అదే.
అయ్యా యూట్యూబ్లో
మీరు యూట్యూబ్లో పెడితే మీరు చూసేదానికే కదా రేట్లు, మీరు చూసేదానికే కదా పెట్టేది. ఈ రేటు పోతా ఉండేది తెలుసుకోవాలి కదా మీరు కూడా. చేస్తున్నావు కదా నాయన. ఏ రేట్లు పెట్టి చెప్పేదానికి ఏం రేట్లు చెప్తుంది జత?
నా జత రెండు వేల ఐదు నూరులు ఓ పిల్ల.
ఏం రేటు చెప్పినారు? రెండు వేల ఐదు ఒక్కొక్క పిల్ల రెండు వేల ఐదు నూరులా?
ఎట్లా ఎట్లా చెప్పినాను?
పొట్టు పిల్ల అన్నా.
రెండు వేల ఐదు నూరులు అంటావు.
రెండు వేల ఐదు వందల పొటేలు పిల్లలా అన్నీ?
అన్నా
హోటల్ పిల్ల
కాదు, ఎన్ని నెలలు ఉంటాయి?
నా అంటే మూడు నెలలు, మూడు నెలలు
మూడు నెలలు.
మూడు నెలల పిల్లలు.
అన్నా.
రెండు.